హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. మా అబ్బాయి ఫ్రైడ్ రైస్ చేయమన్నాడు. దానికి కావాల్సినవి ఇదిగోండి, నాలుగు గుడ్లు తీసుకున్నాను. ఇదిగోండి, కొన్ని ఆనియన్స్, కొన్ని పచ్చిమిర్చి, కొత్తిమీర తీసుకున్నాను. ఇదిగోండి, ముఖ్యంగా దీనికి ఫ్రైడ్ రైస్ కావాల్సినవి టేస్టింగ్ సాల్ట్ ఒక స్పూను, ధనియాలు జీలకర్ర పౌడరు ఒక స్పూను, గరం మసాలా ఒక స్పూను, సాల్ట్ ఒక స్పూను, కారం ఒక స్పూన్ తీసుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుంటాం. స్టవ్ వెలిగించుకున్నాను. కొంచెం ఆయిల్ పోస్తున్నాను, కొంచెం వేస్తున్నాను ఆయిల్. మనం ఇందులో ఫస్ట్ గుడ్లు కొట్టుకుని అది బయటికి తీసుకుందాం అన్నమాట. అట్టు వేసుకుని గుడ్లు కొట్టుకున్నాను, గిన్నెలో వేసుకుంటున్నాను. నాలుగు గుడ్లు వేసుకుని కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసుకుని, కొంచెం ధనియాల పొడి వేసుకుని ఇది మనం ఇలా బీట్ చేసుకుని ఇప్పుడు మనం ఇదిగోండి గుడ్లు వేసేసి ఇలా వేసేసుకోవడమండి. ఇలా ఒక నిమిషం మూత పెట్టుకుందాం. ఇలా ఉన్నప్పుడే కొంచెం అయ్యాక మనం దీన్ని కలిపేసుకుందాం. ఇలా పెద్ద ముక్కల్లాగా మనం చేసుకుందాం.
మనం ఇప్పుడు దీన్ని పక్కన తీసేసుకున్నాం. ఈ ప్లేట్లో తీసేసుకుని పక్కన తీసేసుకున్నాం. నాన్నబాబు టీవీ సౌండ్ తగ్గిస్తామ్మా. ఇప్పుడు మనం దీంట్లో మళ్ళీ ఆయిల్ వేస్తున్నాను. రెండు స్పూన్ల ఆయిల్ వేసాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, మనం కొద్దిసేపు ఇవి ఫ్రై చేసుకుందాం. దీంట్లో మనం కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం.
ఇవాళ చాలా హుషారుగా ఉన్నారు. ఏంటా విశేషం? చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు.
ఇప్పుడు మనం రైస్ వేసేసుకుందాం.
మనం మళ్ళీ కాసేపు మాట్లాడుకుంటే బాగుంటుందేమో. మీ దగ్గర ఎవరినైనా ప్రేమించారా?
వేడి అన్నమే అండి, కుక్కర్లో అన్నం మంచి.
దయచేసి ఇంకెప్పుడు మా ప్రేమ గురించి కానీ నాది నిజమైన ప్రేమ. రూపానికి స్వరూపానికి చాలా దూరంగా ఉంటారు.
మనం ఇది కాసేపు అలా ఉంచి
భాష కూడా మనసు మనసు కలిస్తే లోకంలో ప్రేమ గుర్తుకొస్తుంది.
ఇప్పుడు మనం ఇందులోకి
అతను నా సర్వస్వం, నా జీవితం.
ఇందులోకి మనం టేస్టింగ్ సాల్ట్ వేసేసుకున్నాను, ధనియాల పొడి, గరం మసాలా పౌడరు, కొంచెం కారం, కొంచెం సాల్ట్, ఇవన్నీ వేసేసుకుని ఒక్కసారి ఇప్పుడు మనం ఈ ఎగ్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఈ ఎగ్ ఉంది కదండి, ఎగ్ వేసేసుకుందాం. మనం ఇలా వేసేసి కొంచెంసేపు మనం రైస్ని అలా ఉంచేయాలి. ఒక నిమిషం ఇలా మూత పెట్టేసుకుంటే ఒకసారి మనం తెచ్చేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు మనం దీంట్లో ఉప్పు ఒకసారి చూసుకుందాం. నా స్టైల్లో నేను ఇలా చేస్తాను, ఇలాగా చేస్తాను, ఇంకా రెండు మూడు రకాలుగాని కూడా నేను చేస్తాను. ఉల్లిపాయలు అన్నీ వేపేసి అందులో గుడ్లు కొట్టేసి కూడా చేస్తాను. మనం కొత్తిమీర కూడా వేసుకుందాం. మనం ఇప్పుడు చూస్తాం.
బాగుంది. నాన్నబాబు చాలు ఉప్పు, ఇంకెక్కువ తినకూడదు. వీడియోలో సరి అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయండి.
కొంచెం ఘాటు ఎక్కువైనట్టుంది.
ఎక్కువైందమ్మా, వద్దు బాగుంటుంది. ఘాటు ఎక్కువ కట్టేస్తున్నాను, పెట్టేస్తాను నీకు. స్టవ్ కట్టేస్తున్నాను.
సారీ చెప్తావు. ఉల్లిపాయలు కోసి అన్ని కోసి.
ఇదిగోండి ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మా అబ్బాయికి పెట్టేస్తాను. ఇదిగోండి ఆనియన్స్, నిమ్మకాయ, కొంచెం పెరుగు. ఇలా తింటాడనమాట, ఇలా ఇష్టం. ఎలా ఉందో చూసి Kummi YouTube channel follow అవుతుంది. ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా ఉందో చూసి కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.